దేశాయి బీడీ కంపెనీ యాజమాన్యం గత కొన్ని సంవత్సరాల నుండి, సుమారుగా 10 సంవత్సరాల నుండి బీడీ కార్మికుల యూనియన్లతోని చేసుకున్నటువంటి అగ్రిమెంట్లను పక్కకు పెట్టేసి ప్రతి 1000 బీడీలకు 2 రూపాయల చొప్పున, 3 రూపాయల చొప్పున, ఆ రకంగా ప్రస్తుతం 10 రూపాయల చొప్పున వసూలు చేస్తూ 1000 బీడీలకు ఆ 10 రూపాయల చొప్పున వసూలు చేయడం అనేది జరుగుతూ ఉన్నది. ఆ రకంగా 10 రూపాయలంటే ఒక 100 మంది కార్మికులు ఉన్న దగ్గర 10 రూపాయలంటే ఎంత అయితే సుమారుగా ఒక 100 రూపాయలు, 1000 రూపాయలు అవుతాయి. ఆ 1000 రూపాయలతోని 70,000 మంది కార్మికుల హిసాబుకు తీసుకుంటే కోట్లాది రూపాయలకు వెళ్ళిపోతుంది. కాబట్టి దీన్ని వెంటనే ఆపాలని చెప్పేసి తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ తరఫున యాజమాన్యానికి డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ సాధన కొరకు ఆ డిమాండ్ను అమల్లోకి తీసుకురావాలని చెప్పేసి కార్మికులతో రకరకాల ఆందోళన కార్యక్రమాలు చేపట్టి ప్రస్తుతం ఆర్మూర్లో ఉన్నటువంటి రేంజ్ ఆఫీస్ వద్ద ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. అదే కాకుండా ఆకు వాళ్ళు ఇస్తున్నటువంటి నాసిరకం ఆకులో 1000 బీడీలకు 400 బీడీ లేదా 450 బీడీల కంటే ఎక్కువ వెళ్ళడం లేదు. మిగతా 600 బీడీని కార్మికులే తమ సొంత ఇబ్బందులతోని నింపి 1000 బీడీలు ఎంచుకోవాల్సినటువంటి పరిస్థితి గత అనేక సంవత్సరాల నుంచి అది కొనసాగుతూ ఉంది. అనేక సంవత్సరాల కిందటనే మేము అగ్రిమెంట్ చేసినాం. అగ్రిమెంట్లు ఆకు కత్తిరింపు చేసి అగ్రిమెంట్లు చేస్తే వాటిని తుంగలో దొక్కేసి వాళ్ళు ఇష్టం వచ్చిన పద్ధతులలో వ్యవహారం అనేది కొనసాగించడం వల్ల ప్రతి కార్మికురాలకు ఇవాళ ముడి సరుకు ఇవ్వాల్సినటువంటి యాజమాన్యం ఆ ముడి సరుకును సరైన పద్ధతిలో ఇయ్యక కార్మికులను ఇంకో రకంగా ఆకు నష్టంతో దోసుకునే పద్ధతి అనేది ఏర్పడుతున్నది. అదే కాకుండా మళ్ళా గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ తినే వస్తువులు అంటే బూందీ కానీ, కుర్కుర్లు కానీ, ఇంకా ఇతర ఇటువంటి ఇప్పుడు ప్రస్తుతం అయితే దీపావళి ముందట అని చెప్పేసి స్వీట్లు తీసుకొచ్చిండ్రు. ఆ స్వీట్లు తీసుకొచ్చేసి పంచడం అనేది, చేయడం అనేది, వాటి ద్వారా వీళ్ళు అమ్మకాలు చేయడం అనేది జరుగుతూ ఉన్నది. ఏదో ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతలేదు. అవన్నింటినీ కూడా పైసలు వసూలు చేయడం జరుగుతున్నది. అది కమిషన్దారులకు అలా కార్మికులు ఎంతమంది ఉంటే అంతమందికి వాటిని అంటగట్టేసి వాటి ద్వారా ప్రతి నెల బట్వాడా రాగానే ఆ డబ్బులను తీసుకోవడానికి యాజమాన్యం కొనసాగిస్తూ ఉన్నది. ఈ విధానాలన్నింటినీ ఆపేసి బీడీ కార్మికులకు నష్టం జరగకుండా ఈ యాజమాన్యం ఆలోచించి వీటన్నింటినీ ఆపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఆ పద్ధతి విరమించుకోక మొండి వైఖరితో యథాతథంగా కొనసాగితే మేము కూడా ఇప్పుడు వరకు చేసినటువంటి అనేక వసూళ్ళ డబ్బులను వసూలు చేయడానికి చట్ట ప్రకారంగా కేసులు బుక్ చేసి వసూలు చేసి కార్మికులకు పంచాల్సి వస్తుందని చెప్పేసి యాజమాన్యానికి తెలియజేస్తున్నాం. ఒకవేళ వాళ్ళు గతంలో ప్రొవిడెంట్ ఫండ్ చట్టం అమలు చేసే ముందు కూడా వీళ్ళ మొండి వైఖరులతో సరైన పద్ధతుల్లో అమలు చేయక హైకోర్టు వరకు పోతే, ఇప్పుడు మేము హైకోర్టు కాదు సుప్రీంకోర్టు వరకు కూడా పోయి ఈ డబ్బులన్నీ వసూలు చేయడానికి ముందుకెళ్తామని చెప్పేసి యాజమాన్యానికి, ప్రభుత్వం కూడా నిర్లక్ష్యంగా ఉండడం అనేది సరైనది కాదు. లేబర్ అధికారులు వీటి మీద చెకప్లు చేసి అన్ని బ్రాంచులలో ఏ రకంగా నష్టం జరుగుతున్నది, లాభం జరుగుతున్నది అనే దాన్ని చూసి ఆ కార్మికులకు లాభం చేయడానికి అసిస్టెంట్ లేబర్ కమిషనర్ కూడా ఆ ప్రయత్నాలు చేయాలా. అదే రకంగా అందరికీ ఒక జడ్జి భవిష్యత్తులో పెద్ద పెద్ద ఆందోళన కార్యక్రమాలు చేపట్టాల్సి వస్తుంది అని చెప్పేసి తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ తరఫున యాజమాన్యానికి డిమాండ్ చేస్తుంది.